దారుణంగా పడిపోయింది అని చెప్పడానికి ఇక్కడ మరొక ఉదాహరణ కూడా ఉన్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇగో గిడ కనబడుతున్నాడా, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. మన దేశాన్ని, మన గ్రామాన్ని, మన మండలాన్ని, నియోజకవర్గాన్ని, జిల్లాన్ని, రాష్ట్రాన్ని తిరుతెన్నలా వ్యాపించే విధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మన సగౌరవంగా గల్లా ఎగిరేసే పరిస్థితి తెచ్చేది నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ ఇలాంటి ఉపదంపుడు ఉప ఉపన్యాసాలు మీరు వింటూనే ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యాశాఖ మంత్రికి సంబంధించి ఎనుముల రేవంత్ రెడ్డి గారే, అదే విద్యాశాఖకు సంబంధించి ఆకునూరి మురళి గారు కూడా గతంలో వివాదాస్పదంగా చాలా రకాలుగా కూడా కామెంటరీ చేసిరు అనేది ప్రభుత్వం చెప్పింది. లేదు లేదు నేను అద్భుతమైన డిజైన్ తయారు చేసిన, ముఖ్యమంత్రి గారు టైం ఇస్తలేరు, ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన కొన్ని నెలలు మాత్రమే మాకు అనుకూలంగా ఉన్నాడు, ఇప్పుడు మాకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, విద్యాశాఖ నేను ఏం చేయలేకపోతున్నా అంటూ ఆకునూరి మురళి చేతులెత్తేసిన పరిస్థితి చూస్తాం. దాంట్లో భాగంగానే రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో వారి మంత్రిగా ఉన్న బాధ్యతలకు సంబంధించి చూడొచ్చు. డెంగ్యూతో ఆశ్రమ పాఠశాల విద్యార్థి మృతి, విద్యాశాఖ మంత్రి నిర్లక్ష్యం బలవుతున్న పసిపాపలు, ఒకవైపు ఫుడ్ పాయిజన్లు, మరోవైపు సీజనల్ వ్యాధులతో అతలాకుతలమవుతున్న పరిస్థితులు అయితే చూస్తాం. ఇగో గిడ కనబడతారు, ఇగో చూడు, గురుకులాలలో నలభై మంది విద్యార్థులకు వైరల్ ఫీవర్, ఆరుగురు విద్యార్థులను కరిచిన ఎలుకలు. తమ గతంలో తమ సమస్యలు పరిష్కరించాలని కలెక్టరేట్ వరకు నడుచుకుంటూ వెళ్లిన ఇదే గురుకుల విద్యార్థులు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్కు సంబంధించిన మహాత్మా జ్యోతిరావు పూలే వై హాస్టళ్లలో వైరల్ ఫీవర్, ఎలుకల దాడులు, దోమల స్వైర విహారంతో విద్యార్థులు ఇట్లా హాస్పిటల్ పాలవుతున్న పరిస్థితి కనబడుతుంది. గతంలో ఇదే విద్యార్థులకు సంబంధించి నడి రోడ్డు మీద కలెక్టరేట్ వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో కనీసం విద్యార్థులను పట్టించుకునే సోయి ప్రభుత్వానికి లేదు. ఇదే ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, అధికారులు కానీ వాళ్ళందరికీ పిల్లలు ఉంటారు కదా. మరి వాళ్ళ బిడ్డను కూడా గిట్ల వాళ్ళ బిడ్డలను కూడా గిట్లనే చూస్తారా? చూడరు కదా, స్పెషల్గా చూసుకుంటారు కదా. మరి ఎవరి బిడ్డలైనా తన తల్లి బిడ్డలే కదా, ఏ తల్లి కంటేంది, వాళ్ళందరూ కూడా మనోళ్ళే కదా, మన కుటుంబమే కదా, మన రాష్ట్రమే కదా. కానీ ప్రభుత్వాన్ని పట్టించు ప్రభుత్వం మాత్రం కనీసం వాళ్ళకు మౌలిక సదుపాయాలు కల్పించడం, కనీసం వాళ్ళకు మూడు పూటల తిండి పెట్టకపోయింది, దాంతోపాటు ఎలకల చేత కనిపించడు, దోమలైతే శైర వ్యవహారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళకు సంబంధించి కనీసం మౌలిక వసతులు లేని పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్ ఈ విషయానికి సంబంధించి ఏమన్నా మాట్లాడతారా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది చూసిల్లు కదా నిన్న పండుగ, ఏం పండుగ? వినాయకుని.